త్వరలో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేసి డ్రోన్ల వినియోగంతో ప్రతి ఊర్లో చెత్తను తొలగిస్తామని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 46 లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను తొలగించాల్సి ఉందన్న ఆయన అక్టోబర్ 2వ తేదీలోగా మొత్తం పూర్తి చేస్తామని చెప్పారు. దేశంలో ఆంధ్రప్రదేశ్ మాత్రమే ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛతా దివస్గా పాటిస్తోందని పట్టాభి చెప్పారు.
నిన్న అనేక ప్రాంతాల్లో జరిగినటువంటి ఈ స్వచ్ఛాంధ్ర ఉద్యమ కార్యక్రమం ద్వారా దాదాపుగా 9,557 మెట్రిక్ టన్నుల చెత్తని తొలగించడం జరిగింది. 12,682 కిలోమీటర్లు పొడవున్నటువంటి డ్రైన్స్ ని క్లీన్ చేయడం జరిగింది. 19,677 అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ని కండక్ట్ చేయడం జరిగింది. దాదాపుగా 85 లక్షల మెట్రిక్ టన్నుల చెత్తని గత ప్రభుత్వం మన నెత్తిన వదిలేసి వెళ్ళిపోయింది వివిధ ప్రాంతాల్లో. మరి గత 7 నెలల కాలంలో మరి దాదాపుగా 54.2% ఇప్పటికీ క్లియర్ చేయడం జరిగింది. స్వచ్ఛాంధ్ర డే యాక్టివిటీస్ ని ప్రతి నెల మరి మూడో శనివారం చేపట్టాలని చెప్పి కొన్ని గైడ్ లైన్స్ కూడా విడుదల చేశారు. మరి ప్రతి నెల కూడా ఒక థీమ్ తీసుకుని ఆ థీమ్ ప్రకారం ఆ యాక్టివిటీస్ అన్ని కూడా చేయటానికి ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం.